హలో ఎవరివన్, అయితే ఈరోజు మనము very important topic classical and folk dances of India గురించి నేర్చుకుందాము. ఓకేనా? సో Classical డాన్సెస్ గురించి, అదేవిధంగా Folk డాన్సెస్ గురించి మనకి SSC GD constable కావచ్చు, RRB కావచ్చు, RPF కావచ్చు, స్టేట్ కానిస్టేబుల్ కావచ్చు. సో దేంట్లోనైనా మనకి మెయిన్గా అడగడానికి ఛాన్స్ ఉన్న ఏరియా ఇది. సో దాంట్లో ఏంటంటే ఒకటి classical dance of India and folk dance of India. So ఇందులో మనకి ఒక డౌట్ ఉంటుంది, Classical డాన్సెస్ ఎన్ని, 8 9 అని చెప్పేసి ఫస్ట్ ఒక డౌట్ ఉంటుంది. సో ఈ డౌట్ ప్రకారం ఏంటంటే సంగీత నాటక అకాడమీ ప్రకారము సో మనకి Classical డాన్సెస్ వచ్చేసి 8 ఉన్నాయి. తర్వాత మినిస్టర్ ఆఫ్ కల్చర్ ప్రకారం 9. సో 9వది ఏంటంటే చౌ డ్యాన్స్ అని గుర్తుపెట్టుకుంటాము. అది ఇప్పుడు మనం ఫోక్ డ్యాన్స్లో డిస్కస్ చేసుకుంటాం. సో ఇందులో చూసుకుంటే మనకి ఈ 8 మనకి ఈ Classical డ్యాన్స్ ఉన్నాయి కదా ప్రజెంట్ సంగీత నాటక అకాడమీ ప్రకారం. ఈ వెరీ ఇంపార్టెంట్, ఇవి ఈజీగా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఆల్రెడీ మనము చాలా ఎగ్జామ్స్లో ప్రీవియస్ క్వశ్చన్స్లో కూడా చూసి ఉంటాము. సో ఇవి మనకి ఎక్కడ ఏది ఎక్కడ ఇంపార్టెంట్ ఫోక్ డాన్స్లో నేర్చుకుందాం, కానీ ఈ 8 మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిందే. సో అందులో ఫస్ట్ ఏంటంటే భరతనాట్యం. భరతనాట్యం మనకి తమిళనాడుకు చెందినటువంటి Classical డ్యాన్స్ ఇది. ఇదేంటంటే ఇండియాకు చెందినటువంటి ఓల్డెస్ట్ Classical డ్యాన్స్ వచ్చేసి మనకి భరతనాట్యం అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా కథక్ జనరల్గా ఏంటంటే ఉత్తరప్రదేశ్తో పాటు నార్త్ స్టేట్స్ అయితే జరుపుకునే Classical డ్యాన్స్ ఇది. సో కథక్ అనగానే యూపీగా గుర్తుపెట్టుకోండి. సో ఆ తర్వాత కూచిపూడి ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి Classical డ్యాన్స్. ఒడిశా గుర్తుంటుంది. ఇక కథకళి మోహినియాట్టం వెరీ ఇంపార్టెంట్. కథకళి మోహినియాట్టం వచ్చేసి మనకి కేరళకు చెందినటువంటి Classical డ్యాన్సెస్. ఆ తర్వాత మణిపూర్ అని గుర్తుపెట్టుకుంటాము. సో ఆ తర్వాత వెరీ ఇంపార్టెంట్ సత్రియా. సత్రియా వచ్చేసి అస్సాంలో జరుపుకునేటువంటి, అంటే అస్సాంలో చేసేటువంటి Classical డ్యాన్స్. సో ఇది ఏంటంటే latest classical dance, very important, latest classical dance ఇది సత్రియా. సో మనకి అస్సాం అనగానే వెరీ ఇంపార్టెంట్, మనకి ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. సో అస్సాం అనగానే మనకి కామాఖ్య టెంపుల్ గుర్తుపెట్టుకోవాలి. అస్సాం అనగానే మనకి ఈ సత్రియా అనేటువంటి Classical డ్యాన్స్ గుర్తుపెట్టుకోవాలి. అస్సాం అనగానే మనకి బిహు ఫెస్టివల్ కానీ, ఆ బిహు అనే ఫోక్ డ్యాన్స్ ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుంటాం. బిహు ఫెస్టివల్ కానీ బిహు ఫోక్ డ్యాన్స్ కానీ మనకి అస్సాం చెందింది. అంతేకాకుండా కాజిరంగా నేషనల్ పార్క్ కూడా గుర్తుపెట్టుకుంటాము. కాజిరంగా నేషనల్ పార్క్ అంటే మనకి వన్ హార్న్ రైనోసర్ అంటమాట, అంటే ఒంటి కొమ్ము ఖడ్గమృగం అని చెప్పేసి మనకి తెలుసుకుంటాము. సో అది అస్సాంలోనే ఉంది. సో అస్సాంకి చెందినటువంటి చాలా ఉంటాయి మనకి, నిన్న నేర్చుకున్నాం కదా. సో నేషనల్ పార్క్స్ కూడా, సో అస్సాంలో రైమోనా నేషనల్ పార్క్ అని చెప్పేసి, కాజిరంగా నేషనల్ పార్క్ అని చెప్పేసి, సో అలా చాలా నేర్చుకున్నాం. సో మానస్ నేషనల్ పార్క్ అని చెప్పేసి వీటన్నిటి గురించి కూడా మనం నిన్న ఆ నేషనల్ పార్క్ లో కూడా నేర్చుకున్నాం అస్సాం గురించి. సో ఈరోజు Classical డాన్సెస్ కూడా మనకి సత్రియా అనేటువంటి లేటెస్ట్ Classical డ్యాన్స్ ఇది అస్సాంలో ఉంది. అంతేకాకుండా మనకి నెక్స్ట్ కూడా వస్తుంది, అదేంటంటే మనకి బిహు డాన్సెస్ అని చెప్పేసి ఫోక్ డాన్సర్లు కూడా వస్తుంది. అస్సాం గురించి కొంచెం ఎక్కువ ఫోకస్ చేయండి. Not only Assam, north east మీద కొంచెం ఎక్కువ ఫోకస్ చేయండి. నార్త్ ఈస్ట్ నుంచి ఎక్కువ టెంప్టింగ్ క్వశ్చన్స్ మనకి అక్కడి నుంచి రావడానికి. సో నెక్స్ట్ మనము ఆ ఫోక్ డాన్స్ గురించి నేర్చుకుందాం.
సో ఇది Folk Dances of India మనము. సో ఎక్కడ ఇంపార్టెన్స్ ఉన్న దగ్గరే దాని గురించి తెలుసుకుందాము, లేదంటే మనము ఫోక్ డ్యాన్స్ ఎక్కడ అని చెప్పేసి డ్యాన్స్ అండ్ స్టేట్ గుర్తుపెట్టుకుందాము. ఇది ప్రీవియస్ నేను ప్రిపేర్ అయిన పీడిఎఫ్ ఉంది కాబట్టి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇక్కడ మనం ఆల్రెడీ చెప్పుకున్నాము ఈ చౌ డ్యాన్స్ గురించి ఆల్రెడీ మేము చెప్పుకున్నాము. ఏంటంటే మినిస్టర్ ఆఫ్ కల్చర్ ప్రకారము ఈ చౌ డ్యాన్స్ ని మనకి Classical డ్యాన్స్ లో పరిగణిస్తారు మినిస్టర్ ఆఫ్ కల్చర్ ప్రకారం. సో అదే సంగీత నాటక అకాడమీ ప్రకారం 8 Classical డాన్సెస్ ఉంటాయి. మినిస్టర్ ఆఫ్ కల్చర్ ప్రకారం 9 Classical డ్యాన్స్ ఉన్నాయి. ఆ 9 Classical డ్యాన్స్ లో 9వది ఏంటంటే మనకి చౌ డ్యాన్స్ అని చెప్పుకుంటాము. ఈ చౌ డ్యాన్స్ మనం ఫోక్ డ్యాన్స్ గా డిస్కస్ చేసుకుంటాము, Classical డ్యాన్స్ గా డిస్కస్ చేసుకుంటాము. సో ఈ చౌ డ్యాన్స్ ఎక్కడ అంటే మనకి మెయిన్ గా ఒడిశా, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్ గుర్తుపెట్టుకోండి. ఈ ఒడిశాలో కానీ మనకి జార్ఖండ్లో కానీ, ఒడిశా కానీ జార్ఖండ్లో కానీ వెస్ట్ బెంగాల్ కానీ సో మెయిన్గా మనకైతే జరుపుకునే చౌ డ్యాన్స్. సో ఫస్ట్ దేనికి ప్రిఫరెన్స్ ఇస్తారంటే సింగిల్ స్టేట్ ఉన్నదని మాత్రం ఖచ్చితంగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. అంటే సింగిల్ స్టేట్లో ఒక ఫెస్టివల్ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ బిహు ఫెస్టివల్ అంటే బిహు డ్యాన్స్ అంటే మనకి అస్సాం అన్నట్టు, సో భరతనాట్యం తమిళనాడు అన్నట్టు ఒక సింగిల్ స్టేట్ ఉంటుంది కదా ఫోక్ డ్యాన్స్ కానీ సో Classical డ్యాన్స్ కానీ దాని మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సో ఇప్పుడు దీనికి ఇక్కడ 3 స్టేట్స్ ఉన్నాయి కాబట్టి చౌ డ్యాన్స్ అనగానే ఇప్పుడు మనం 3 గుర్తుపెట్టుకోవాలి. సో మనకి ఎగ్జామ్లో అడిగినప్పుడు కూడా కొంచెం దానికి కన్ఫ్యూజ్ అయిపోతుంది, అంటే అది కూడా కాంట్రవర్షన్ అయిపోతుంది కాబట్టి సో కొంచెం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే మనము ఈ డైరెక్ట్ స్టేట్ ఫోక్ డ్యాన్స్ ఉన్నాయి మాత్రం. ఇప్పుడు గర్భ డ్యాన్స్ అనగానే మన గర్భ నృత్యం అనగానే మనకి గుజరాత్ అంటాము, ఓకేనా. సో అలాంటి డైరెక్ట్ గుర్తుపెట్టు. కల్బెలి అంటే మనం రాజస్థాన్ అంటాము. సో అలాంటి డైరెక్ట్ ఉన్నాయి మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఆ తర్వాత సో ఇలా 3 స్టేట్స్ ఉన్నాయి, కొన్ని ఉంటాయి, సో వాటిని సెకండ్ ప్రిఫరెన్స్గా ప్రిపేర్ గుర్తుంచుకోండి. ఇప్పుడు చౌ డ్యాన్స్ అంటే మనకి ఒడిశా, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్లో చేసేటువంటి నృత్యం ఇది. ఆ తర్వాత వెరీ ఇంపార్టెంట్, ఇది వెరీ ఇంపార్టెంట్, అదేంటంటే బాంగ్రా. సో ఈ బాంగ్రా నృత్యం అనేటువంటిది మనకి ఇక్కడ పంజాబ్లో జరుపుకునేటువంటి మనకి ఫోక్ డ్యాన్స్ ఇది, ఓకేనా. సో అక్కడ ఈ పంజాబ్లో మనకి ఆల్రెడీ తెలుసు కదా, మన ఈ డ్యాన్సెస్ ఆల్రెడీ మనము రీల్స్లో కానీ అక్కడ చూస్తుంటాము. సో వాళ్ళు ఇలా రెండు చేతులు పెట్టి బల్లె బల్లె అని అంటాం, మన భాషలో బల్లె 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 అని చేస్తారు కదా. సో మన పంజాబ్లో జరుపుకుంటారు బాంగ్రా డ్యాన్స్. సో ఇక్కడ ఏంటంటే అక్కడ ఈ ఉమెన్స్ చేసేటువంటి పర్ఫామ్ చేసేటువంటి స్పెషల్ the డ్యాన్స్ని గిదా అంటాము. సో ఇది not much of preference. So ఇది ఏంటంటే బాంగ్రా అంటే మనం పంజాబ్ అని గుర్తుపెట్టుకోండి. ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. గుమర్ చింతామణియా రీసెంట్గా మూవీ వచ్చింది కదా, సో అందులో చింతామణిలో ఒక సాంగ్ కూడా వస్తుంది. ఆ సాంగ్లో ఇదే మనకి ఇదే డ్యాన్స్ అనుకుంటా, మనం సంథింగ్ ఏదో ఇదే డ్యాన్స్ అనుకుంటా. సో ఒక నాటకంలో గుమర్ డ్యాన్స్ మనకి రాజస్థాన్ గుర్తుపెట్టుకోండి. గుమర్ డ్యాన్స్ రాజస్థాన్లో గుమర్ డ్యాన్స్తో పాటు రాజస్థాన్లో గుమర్ డ్యాన్స్తో పాటు ఇంకొకటి కల్బేలియా వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఈ రెండింటిని గుర్తుపెట్టుకోండి, కల్బేలియా అండ్ గుమర్. గుమర్ డ్యాన్స్ అనేటువంటి మనకి గుమర్, కల్బేలియా. సో మనకి రాజస్థాన్కి చెందినటువంటి ఫోక్ డ్యాన్స్ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఆ తర్వాత ఇందాక మనం ఒకసారి డిస్కస్ చేసుకున్నాము, ఇక్కడ బిహు సత్రియా అనేటువంటిది Classical డాన్సెస్, అది లేటెస్ట్ Classical డ్యాన్స్ అని గుర్తుపెట్టుకున్నాము. సో అదే అస్సాంలో బిహు వచ్చేసి మనకి ఫోక్ డ్యాన్స్ ఇది.
బిహు. ఆ తర్వాత గర్భా నృత్యము గుజరాత్ చెందింది, గర్భా జీజీ. సో ఇదేంటంటే మనకి 2023లో ఏంటంటే యుఎన్ యొక్క వరల్డ్ హెరిటేజ్ ఇంటాంజిబుల్ లిస్ట్లో చేరింది. వరల్డ్ హెరిటేజ్ ఇంటాంజిబుల్ లిస్ట్లో గర్భా నృత్యాన్ని చేర్చడం జరిగింది. ఓకేనా? సో గర్భా గుజరాత్, బిహు వచ్చేసి అస్సాం. ఇది మనకి ఆల్రెడీ ఒక సాంగ్ ఉంది, దాండియా ఆటలు ఆడ గుజరాత్ పాటలు పాడ అంటాం కదా. సో దాండియా అంటేనే గుజరాత్ గుర్తుంటుంది. ఇది important, very important. So Dandiya Gujarat. ఇది జుమరి డ్యాన్స్. బీహార్లో జుమరితో పాటు ఇంకొక 2-3 డ్యాన్స్లు కూడా చేస్తారు. నేను ఇక్కడ చూసినాను కూడా. సో ఇందులో కూడా డిస్కస్ చేసుకుంటాం మనము. సో ఫస్ట్ జుమరి అంటేనే మనకి ఇక్కడ బీహార్ గుర్తుపెట్టుకోండి. జుమరి డ్యాన్స్ బీహార్లో వేస్తారు. సో దాంతోపాటు ఇందాక డిస్కస్ చేసుకున్నాము. సో ఏది కల్బేలియా కానీ గుమార్ కానీ, కల్బేలియా డ్యాన్స్ కానీ గుమార్ డ్యాన్స్ కానీ మనకి రాజస్థాన్కి చెందినటువంటి. ఇక్కడ ఫేమస్ ఏంటంటే ఈ స్నేక్ ఉంటుంది చూడండి. ఈ స్నేక్ ఏ విధంగానైతే ఉంటుందో, ఈ స్నేక్ ఎలాగైతే ఉంటుందో, సో వీళ్ళు ఈ డ్యాన్స్ కల్బేలియా డ్యాన్స్ వేసుకున్నటువంటి ఈ డ్రెస్ కాస్ట్యూమ్ అనేటువంటి ఈ స్నేక్ని పోలి ఉంటుందట. ఓకేనా? సో అంటే వాళ్ళు చేసే నృత్యము కల్బేలియా అంటేనే మనకి ఈ స్నేక్ ఏ విధంగానైతే ఉంటుందో, సో వీళ్ళు వేసుకునే కాస్ట్యూమ్ కూడా సో అలానే ఆ స్నేక్ని పోలి ఉంటుందన్నమాట. ఆ తర్వాత పైకా డ్యాన్స్. సో మనకి తిరుగుబాట్లలో పైగా తిరుగుబాటు లేదా పైకా తిరుగుబాటు కూడా జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఇండియన్ హిస్టరీలో వస్తుంది పైకా తిరుగుబాటు. సో ఇదేంటంటే మనకి ఒక ట్రైబల్ చేసినటువంటి తిరుగుబాటు, జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను పైకా తిరుగుబాటు. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళు చేసిన తిరుగుబాట్లు ఎక్కువ మనకి పాపులారిటీ రాలేదు. సో దీన్ని ఏం చేసిందంటే మనకి I think 2000 సంథింగ్లోనే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే పాఠ్య పుస్తకాల్లో చేర్చడం జరిగింది పైకా తిరుగుబాటు గురించి. దీనిపైన హైమన్ డార్ఫ్ కమిషన్ కూడా వేయడం జరిగింది. ఈ హైమన్ డార్ఫ్ రచించినటువంటి బుక్ పేరే the tragedy of Hyderabad something, the tragedy of Hyderabad కూడా రాయడం జరిగింది. సో ఇక్కడికి వచ్చినట్లయితే మనము సో పైకా డ్యాన్స్ వచ్చేసి మనకి బీహార్కి చెందింది. ఆల్రెడీ ఇంతకుముందు మనము బీహార్ గురించి ఆల్రెడీ తెలుసుకో. జుమరి డ్యాన్స్ వచ్చేసి మనకి బీహార్కి చెందింది కదా. సో జుమరి డ్యాన్స్ బీహార్కి చెందింది. సో అదే విధంగా పైకా డ్యాన్స్ కూడా మనకి బీహార్కి చెందింది. పైకా డ్యాన్స్, జుమరి డ్యాన్స్ ఇక్కడనే రాసుకుందాం. Jhumari and Paika, Jhumari and Paika dance ఇక్కడ బీహార్. సో ఆ తర్వాత కొప్పు డ్యాన్స్ అంటాం మనం ఫేమస్గా. కొప్పు డ్యాన్స్ అంటే ఆంధ్రప్రదేశ్. సో దీన్ని మధురి అంటాము. సో మధురి డ్యాన్స్, మధురి లేదా మధురి డ్యాన్స్ అంటాము. సో అదే మనము కొప్పు అంటాము. కొప్పు డ్యాన్స్ మనకి ఆంధ్రప్రదేశ్.
సో ఆ తర్వాత జిజియా, జిజియా బీహార్. సో బీహార్లో మూడు ఉంటాయి అని చెప్పిన కదా, ఏంటంటే జిజియా డ్యాన్స్ కానీ, సో బీహార్కి సంబంధించినవి ఆల్రెడీ ఒకటి పైకా డ్యాన్స్ కానీ, సో ఈ పైకా కానీ, పైకా Folk డ్యాన్స్ కానీ, సో ఆ తర్వాత ఏంటి జిజియా కానీ, ఇంకొకటి ఏం నేర్చుకున్నాం మనము, పైకా, జిజియా, Jhumari, Jhumari dance, Paika dance and Jhijhiya dance. So బీహార్కి చెందినటువంటి ఫోక్ డ్యాన్స్. సో ఆ తర్వాత మనకి కక్సార్, కక్సార్ అనేటువంటిది ఛత్తీస్గఢ్కి చెందినటువంటి ఫోక్ డ్యాన్స్ ఇది. సో ఆ తర్వాత గౌర్మడియా, గౌర్మడియా ఇది కూడా ఛత్తీస్గఢ్లో జరుపుకునేటువంటి ఫోక్ డ్యాన్స్. సో ఆ తర్వాత కొన్ని మెయిన్గా ఇంపార్టెంట్ ఉన్నాయి మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఆ తర్వాత ఇది గుర్తుపెట్టుకోండి, చోలియా, చోలియా వచ్చేసి మనకి ఉత్తరాఖండ్లో జరుపుకునేటువంటి ఫోక్ డ్యాన్స్. సోమై, సోమై వచ్చేసి మనకి గోవాలో జరుపుకునేటువంటి, గోవాలో చేసేటువంటి నృత్యం ఇది. సోమై అంటే మనకి గోవాలో గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఇంపార్టెంట్ జాబ్రో, జాబ్రో వచ్చేసి మనకి లడాఖ్లో నిర్వహించే ఫోక్ డ్యాన్స్ ఇది. తర్వాత సిద్ధి దమల్ గుజరాత్ చెందింది. ఆల్రెడీ గుజరాత్లో మనకి ఫేమస్ ఏంటంటే గర్భా నృత్యం అయితే ఎక్కువ ఫోకస్ చేయండి. దాని తర్వాత మనకి లెజిమ్, లెజిమ్ వచ్చేసి మహారాష్ట్రకి చెందింది. సో ఇలా ఇది పట్టుకొని చేస్తాం చూడండి, రౌండ్గా తిరుక్కుంటా. అంతేకాకుండా మహారాష్ట్రలో ఫేమస్ ఏంది మనకి గణేష్ ఫెస్టివల్స్ ఎక్కువ జరుగుతాయి. గణేష్ ఫెస్టివల్స్ అంటే ఒకటి గుర్తుకొచ్చింది నాకు. సో మహారాష్ట్ర అనగానే మనకి బాలగంగాధర్ తిలక్ రెండు ఫెస్టివల్స్ జరపడం జరిగింది. ఒకటి 1893, ఇంకొకటి 1895. సో ఇదేంది గణేష్ ఉత్సవాల ఫస్ట్ శివాజీ ఉత్సవాలని కన్ఫ్యూజ్లో ఉంటాం. ఎప్పుడైనా మనం గణేష్ని పూజ చేసిన తర్వాతనే ఏదైనా ఇస్తాం కాబట్టి ఫస్ట్ గణేష్ ఉత్సవాలు జరిగినాయి. సో తిలక్ నిర్వహించాడు గణేష్ ఉత్సవాలు. ఆ తర్వాత శివాజీ ఉత్సవాలను అయితే జరపడం జరిగింది. సో మెయిన్గా మనకి మహారాష్ట్రలో ఫేమస్గా జరుగుతుంది, ఫేమస్గా గణేష్ ఉత్సవాలు జరుగుతుంది. సో అక్కడ కూడా సేమ్ ఇదే బ్యాండ్ తోటి అయితే ఊరేగింపు చేస్తారు. సో డ్యాన్స్ కూడా చేస్తారు. సో లెజిమ్ అనేటువంటి మహారాష్ట్రలో ఒక ఫోక్ డ్యాన్స్ అని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత దోలు కునిత కర్ణాటక, దోలు కునిత కర్ణాటకకు చెందినటువంటి ఫోక్ డ్యాన్సు. ఆ తర్వాత చీర ఆరు బాంబో, వెరీ ఇంపార్టెంట్, ఇది మిజోరం చెందింది బాంబో డ్యాన్స్. బాంబో డ్యాన్స్ మనకి మిజోరం చెందింది. సో బంబో అంటే ఏంటంటే మనకి ఒక టేకు అంటే ఒక సంథింగ్ అది కర్రలా ఉంటుంది చూడండి. సో బంబో ట్రీస్ అంటాము దాన్ని. సో దానికి రిలేటెడ్గా వీలైతే నృత్యం చేస్తారు. ఇక్కడ మనకి చిత్రంలో కనబడుతుంది చూడండి. సో ఇవి ఇలా కంకల్లా ఉంటాయి, కంక బొంగులు అంటాము. సో వాటితో అయితే నృత్యం చేస్తారు. ఇది ఫోక్ డ్యాన్స్. సో మనకి బాంబో వచ్చేసి మిజోరం చెందింది. సో దీన్ని మనకి చిరా అంటాం, చిరా. ఆ తర్వాత దోలు, దోలు, దోల్ లేదా పొంగ్ చోలుం అనేటువంటి మణిపూర్కి చెందినటువంటి మనకి ఫోక్ డ్యాన్స్ ఇది. తర్వాత మలియట్టం, ఆల్రెడీ మనము తమిళనాడుకు చెందినటువంటి కోర్సు ఏ విధంగా మలియట్టం, తలియట్టం అని చెప్పేసి ఇలా పేర్లు ఉంటాయి. సో అవి చూడగానే మనకి తమిళనాడు చెందిందని గుర్తుపెట్టుకోవచ్చు. తమిళనాడుకు చెందినటువంటి Classical డాన్స్ వచ్చేసి భరతనాట్యము, ఫోక్ డ్యాన్స్ వచ్చేసి మలియట్టం. ఓకేనా. సో ఇదేంటంటే పీకాక్ డ్రెస్ను ధరించి అయితే మనకి చేస్తారు, అది మనకి మలియట్టం.
మలియట్టం పీకాక్ అంటే మనకి నెమలి యొక్క ఈకలతోటి ధరించుకొని చేస్తారు. సో ఇది అయితే ఈరోజు నృత్యాలు అంటే folk dance and classical dances. So ఓకేనా, Classical డాన్సెస్ గురించి ఏంటంటే నేను నోట్బుక్లో రాయడం జరిగింది. మన ఫోక్ డ్యాన్స్ మాత్రం PDF explain చేయడం జరిగింది. ఇదైతే కొంచెం ఎక్కువ ఫోకస్ చేయండి. మెయిన్గా అయితే Classical డ్యాన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి, Classical డ్యాన్స్ మీద. సో ఈ ఫోక్ డ్యాన్సెస్ కూడా ఎక్కడైతే కొన్ని ఇంపార్టెంట్ చెప్పినా గుజరాత్ కానీ మనకి అస్సాంలో ఉన్నటువంటి కానీ, ఓకేనా, ఒక సింగిల్ స్టేట్ పేరుతో ఉన్నాయి కదా వాటి మీద కొంచెం ఎక్కువ ఫోకస్ చేయండి. 2-3 స్టేట్లు కలిపి ఒక నృత్యం చేస్తున్నారు అంటే దాని మీద కొంచెం తక్కువ ఫోకస్ చేయండి, ఎందుకంటే ఆ క్వశ్చన్ కాంట్రవర్షియల్ అయిపోతుంది. కాబట్టి కొంచెం ఎక్కువ ఫోకస్ చేసుకోండి ఈ డ్యాన్సెస్ మీద కూడా, ఎందుకంటే ఖచ్చితంగా క్వశ్చన్ వచ్చే ఏరియా మనకి తెలిసి కూడా మనమైతే మిస్ చేసుకోవద్దు. సో దాంట్లో ఒకటి మనకి folk dance and classical dances. నిన్న మనకు నేషనల్ పార్క్స్ గురించి కూడా చెప్పుకోవడం జరిగింది. నేషనల్ పార్క్స్ గురించి మనకి సెంట్రల్ ఎగ్జామ్లో కానీ స్టేట్ ఎగ్జామ్ కానీ ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది. అండ్ ఈ డ్యాన్సెస్ గురించి కూడా క్వశ్చన్ వస్తుంది. ఓకేనా, ఇది అయితే ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు సో చిన్న లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకొని చూస్తున్న వాళ్ళైతే చిన్న లైక్ చేసి షేర్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు మరో వీడియో చేయడానికి అయితే మోటివేషన్ లాగా ఉంటుంది. Thank you for watching. Have a nice day.